హాయ్ అండి, అందరికీ నమస్కారము. మీరు చూస్తున్నది మా పొలం అన్నమాట. నేను ఏ ఏ రకాలు పంటలు వేసానో మీకు చూపిస్తాను. నా వెనకాల ఉన్నది సొత్తుకూర, క్యాబేజీ, తోటకూర పంట అన్నమాట. అది చూడండి ఎంత పచ్చగా ఉందో. ఆ వెనకాల ఉన్నదల్లా కూడా వ్యవసాయం పంటే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉల్లి సొత్తుకూర అనమాట. అది చూడండి అంత అందంగా ఉందో. మొత్తం ఆకు జాతులు ఎన్ని జాతులు ఉన్నాయో అన్ని రకాలు ఆకుకూరలు వేస్తామన్నమాట. ఇది ఉల్లుల్లి సొత్తుకూర చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంటుంది. పార్కులా కనబడుతుంటుంది అన్నమాట. ఇది ఉల్లుల్లి సొత్తుకూర. అలాగే పాలకూర, మెంతికూర, తోటకూర, సొత్తుకూర, ముల్లంగి అనేక రకాల పంటలు కూడా వేస్తాం. దానితో కూడా మిర్చి, బంతి పువ్వులు అన్ని రకాల పంటలు కూడా వేస్తాము. ఇది ఉల్లుల్లి ముల్లంగి అన్నమాట. ఇది ఇది సుమారు వేసి నెల రోజులు చిల్లర అవుతుంది. ఇది ఉల్లి అనమాట. ఇది నారుల్లి. ఆ గట్టులంట ముల్లంగి. ఇది తోటకూర, ముల్లంగి, తర్వాత క్యాబేజ్ వేసాము. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఆ క్యాబేజ్ మొక్క కూడా మీకు చూపిస్తాను. దీంట్లో మూడు రకాలు ఉంటుంది: క్యాబేజీ, తోటకూర, ముల్లంగి. అది క్యాబేజీ మొక్క అన్నమాట. అది చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇదల్లా తోటకూర, ముల్లంగి, క్యాబేజీ. ఇది వంగ. ఇది బూస్ట్ వంకాయలు అనమాట. ఇది ఈ బూస్ట్ వంకాయలు ఎక్కువగా గడి పెట్టేసింది, తీరిక లేక తీయలేదు. ఇది బూస్ట్ వంకాయ అనమాట. ఇది ఇది బీన్స్ మొక్క అనమాట. దాంట్లోనే కూడా బీన్స్ బీన్స్ కూడా వేసాము. ఇది దేశ వంగ అనమాట. పువ్వు పిండి దశలో ఉంది దేశ వంగ. ఇది ఇది ఒక నాలుగు సెంట్లలోనే వేసాము. ఇదో పువ్వు.
ఇది మిరప అన్నమాట. మిరప ఒక నాలుగు సెంట్లు వేసాము. మిరప కూడా పువ్వు పిండి దశలో ఉంది. ఇదంతా మిరప అన్నమాట. ఇది తోటకూర ముల్లంగి, క్యాబేజీ, తర్వాత బరబటి కూడా ఊడిసాము. ఏదో ఆ కర్ర పాతాం కదా, దానికి బరబటి చెట్టు అల్లుతుంది అనమాట. అది అది బరబటి చెట్టు అనమాట. అది అది అల్లుతుంది అనమాట. చివరిగా బంతి మొక్కలు కూడా వేసాము. ఇది బంతి తోట. ఇది ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదల్లా బంతి మొక్కలు అన్నమాట.